హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. ముందుగా Educating Farmers యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజైతే నేను మన పత్తి పంట మీద ఎన్నిసార్లు మందులు పిచికారీ చేయాలి, కొంతమంది రైతులు పత్తి పంట మీద నాలుగు సార్లు గాను మరికొందరు రైతులు అయితే ఐదు సార్లు గాను మందు పిచికారీ చేయడం జరుగుతుంది. మరి పత్తి పంట మీద ఎన్నిసార్లు మందు పిచికారీ చేయాలి, అది ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను.
మనం మొదటి పిచికారీ ముఖ్యంగా వచ్చేసి మనకు చాలా చిన్న దశలో మరియు వర్షాలు కూడా మొదటి దశలో ఎక్కువగా పడుతూ ఉండడం జరుగుతుంది. అందుకోసమే మనం వర్షం తక్కువ అయినా లేకుంటే అధికంగా ఉన్న ఆ స్టేజ్లో మొక్కకి చాలా రకాలుగా మనకు పోషక పదార్థాలు అవసరం అవుతాయి. అందుకోసం మనం పోషక పదార్థాలతో పాటు మనకు కావాల్సిన మందు కూడా వేసుకోవాల్సి వస్తుంది. అందుకోసం మొదటి దశలో మనకు తెల్లదోమ, పచ్చదోమ ఆశిస్తూ ఉంటాయి. ఆ దశలోనే మనకు మైక్రో న్యూట్రిషన్స్తో కలిపి ఈ దశలో తెల్లదోమ, పచ్చదోమ కోసం మందులు వాడడం మంచిది. తర్వాత రెండవ దశకు వచ్చేస్తే రెండవ దశలో మనకు తెల్లదోమ, పచ్చదోమతో పాటు పేనుబంక కూడా అధికంగా ఆశించడం జరుగుతుంది. అలా పేనుబంక ఆశించినప్పుడు మనం వివిధ రకాల మార్కెట్లో దొరికే మందులతో పాటు మొక్కకు కావాల్సిన గ్రోత్ ప్రమోటర్లు కలిపి వేసుకోవాలి. అందుకోసం ఈ స్టేజ్లో గ్రోత్ ప్రమోటర్లు చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్టేజ్లో మొక్క పెరుగుదల అనేది చాలా అవసరం అవుతుంది. అందుకు గాను మనం ఈ రెండో స్టేజ్లో తెల్లదోమ, పచ్చదోమ మరియు దానితో పాటు పేనుబంక కోసం వాడుతూ గ్రోత్ ప్రమోటర్లు కలిపి వేయడం చాలా ముఖ్యమైనదిగా ఈ రెండవ స్టేజ్లో కూడా మనం చెప్పు. ఇక మన మూడవ స్టేజ్ వచ్చేసి థర్డ్ స్ప్రే స్టార్ట్ చేసినట్లయితే మనం ఈ దోమలతో పాటు మనకు పురుగులు స్టార్ట్ అయ్యే దశలో ఉంటాయి. అనగా మనకు
కాయతొలుచు పురుగు
తొలి దశగా ఇప్పుడు పురుగు అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. అలా పురుగుతో పాటు మనకు పూత కాత కూడా ఈ స్టేజ్లో మొక్కలో స్టార్ట్ కావడం జరుగుతుంది. మనకు శాఖలు ఎక్కువగా, కొమ్మలు ఎక్కువగా వచ్చి మనకు కాయలు కూడా మంచి స్టేజ్లో రావడం జరుగుతుంది. అధిక కాయలతో పాటు మంచి కాయలు రావడానికి ఈ స్టేజ్లో గ్రోత్ ప్రమోటర్ చాలా అవసరంగా మనం చెప్పుకోవచ్చు. అందుకోసమే మనం సెకండ్ స్ప్రేలో వాడిన గ్రోత్ ప్రమోటర్లు కూడా ఇక్కడ వాడడం చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ తెల్లదోమ, పచ్చదోమతో పాటు మనకు పురుగుల మందు కలిపి వేసుకుంటూ ఈ గ్రోత్ ప్రమోటర్లు కలిపి వేసుకోవాలి. ఈ నాలుగవ పిచికారి అనేది దోమతో పాటు కాయ తొలుచు పురుగు, అదే కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు చాలా విపరీతంగా ఉండే స్టేజ్గా మనం చెప్పుకోవచ్చు. దానితో పాటు మనకు ఈ కాయలు సైజు పెద్దగా కావడానికి మనకు భూమిలో పోషకాలు కూడా మనకు చాలా విపరీతంగా లోపాలు కలిగి ఉంటాయి. అందుకోసం మనం ఈ కాయ తొలుచు పురుగు కోసం ఈ మందుతో పాటు మనకు ఈ ఈ స్టేజ్లో కాయతొలుచు పురుగు కోసం మందుతో పాటు అదేవిధంగా ఎన్పికే అని, బోరాన్ అని, జింక్ అని, ట్రిపుల్ నైన్టీన్ ఈ మందులు కలిపి వేసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. వితౌట్ ఈ మన పోషకాలు ఎన్పి కే మరియు బోరాన్ ట్రిపుల్ నైన్టీన్ వేసుకోకుండా మనం ఈ ఎన్నిసార్లు ఏ ఏ మందులు వేసుకున్నా మనకు కాయ సైజ్ అనేది పెరగకుండా అలాగే ఉంటుంది. మనకు అధిక దిగుబడి వచ్చేది ఈ స్టేజ్లోనే ఈ మందులు వాడడం వల్లనే. ఒకవేళ ఇవి కనుక మనం లోపించి వేసుకున్నట్లయితే మనకు ఎన్ని మందులు వేసినా మనం చాలా దిగుబడి నష్టం అయితే చవి చూడాల్సి వస్తుంది. అందుకోసమే ఈ నాలుగో పిచికారి చివరి దశలో ఉన్న వాళ్ళైతే మనకు గ్రోత్ ప్రమోటర్, తెల్లదోమ, పచ్చదోమతో పాటు కాయతొలుచు పురుగు విత్ ఈ పోషక పదార్థాలు వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక చివరి దశకు వచ్చేసి వర్షం మీద ఆధారపడి ఉంటుంది. కొందరైతే నాలుగు పిచికారీతోనే ఆపేస్తారు, మరికొందరు ఐదవ పిచికారీ కూడా వేసుకోవడం జరుగుతుంది. ఇది వర్షం మీద ఆధారపడి ఉంటుంది. కొందరు వర్షం వస్తలేదని, మరికొందరు వర్షం అధికంగా ఉందని ఈ మందులు వేయడం జరుగుతుంది. వర్షం తక్కువ అయినప్పుడు పోషక పదార్థాలు కూడా తక్కువ అవుతాయి. అదేవిధంగా కాయ కూడా సైజు చిన్నగా అవ్వడం జరుగుతుంది. అధిక సంఖ్యలో మనకు కాయలు రాకపోవడం కూడా జరుగుతుంది. అందుకోసమే మనం మైక్రో న్యూట్రిషన్స్ ముందు నుంచి మనం చెప్తున్నది మైక్రో న్యూట్రిషన్స్ మీద రైతులు ఫోకస్ చేయడం చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వర్షాలు ఎక్కువ వచ్చినా కూడా మనకు ఈ మనకు భూమిలో వేర్లు అనేవి మనకు దృఢంగా ఉండకుండా పోషక పదార్థాలు మనకు ఈ శోషించకుండా అలాగే ఉండిపోతాయి వేర్లు. అలాంటప్పుడు మనం పోషక పదార్థాలు అందిడ అందించడం చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. మనం ఏ మందు వేసినా ఈ అధిక వర్షమైనా అత్యల్ప వర్షమైనా పోషక పదార్థాలు అందించడం అనేది చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇలా ఒకటో నుంచి ఐదవ స్టేజ్ వరకు ఎన్నిసార్లు మనం మందులు వేసుకున్న గ్రోత్ ప్రమోటర్ కానివ్వండి, ఫ్లవరింగ్స్ ఫ్లవరింగ్ మందులు కానివ్వండి, అదేవిధంగా న్యూట్రిషన్స్ కానివ్వండి, ఇలా ప్రతి స్టేజ్లో దోమతో పాటు మరి అదేవిధంగా ఈ పురుగుల మందుతో కానివ్వండి, అదేవిధంగా ఎన్పీకే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్తో కానివ్వండి, ఇలా ప్రతి స్టేజ్లో న్యూట్రిషన్స్తో కలిపి వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అధిక దిగుబడి కోసం ఇదే చాలా ముఖ్యంగా కూడా చెప్పుకోవచ్చు. సో ఇవండి ఈరోజైతే మనకు పత్తి పంటలో ఈ నాలుగు కానివ్వండి, ఐదు స్టేజ్లలో కానివ్వండి, ఈ నాలుగు ఐదు స్టేజ్లలో ఎన్నిసార్లు వేసుకున్న మైక్రో న్యూట్రిషన్స్ మాత్రం అతి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే నెక్స్ట్ వీడియోలోకి వచ్చేసి ఫస్ట్ స్టేజ్లో మరి ఏ పోషకాలతో ఏ మందులు వేయాలి, ఏ బెస్ట్ మందులు మార్కెట్లో దొరికే ఏ ఏ మందులు బెస్ట్గా ఉంటాయి, బెస్ట్ రిజల్ట్ ఇచ్చే మందులు ఏవి అనేవి మనకు ప్రతి స్టేజ్లో ఒక్కొక్క వీడియో తీస్తూ మీకు అందరికీ అందించడం జరుగుతుంది. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన Educating Farmers YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.